నిన్న మొన్నటి వరకు మావోయిస్టు పార్టీ నాయకులను వెంటాడి వెంటాడి వేటాడి చంపిన తుపాకులే ఇప్పుడు కొంతమంది మావోయిస్టు నాయకులకు రక్షణగా నిలవలసి రావడం నిజంగానే ఒక విచిత్రమైన సన్నివేశం. ఇది నిజంగా ఆశ్చర్యకరమైన సన్నివేశమే. ఇదివరకు ఎప్పుడు కూడా ఇటువంటి సంఘటన లేదు, ఇటువంటి సన్నివేశం లేదు. చాలామంది మావోయిస్టులు లొంగిపోయారు. మావోయిస్టు పార్టీకి సంబంధించిన నాయకులు అంటే గతంలో పీపుల్స్ వార్ పార్టీగా ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత మావోయిస్టు పార్టీగా 2004లో అవతరించినప్పుడు కానీ చాలామంది లొంగిపోయారు, బయటకు వచ్చేసారు, జనజీవన స్రవంతిలోకి వాళ్ళు వచ్చేసారు. అయితే వాళ్ళు ఎవరు కూడా తుపాకులతో రాలేదు. ఇక్కడ అది సమస్య. Mallojula Venugopal alias Bhupathi alias Abhay and Takkellapalli Vasudevarao alias Ashanna alias Satish, వీళ్ళిద్దరూ ఎప్పుడైతే పెద్ద ఎత్తున తమ దళాలతో పాటు ఆయుధాలతో సహా లొంగిపోయారో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ చాలా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. వీళ్లను అంటే వీళ్ళిద్దరినీ శిక్షించాలంటూ ప్రజలకు పిలుపునిచ్చింది. అంటే శిక్షించడం అంటే మరొకటి ఏమీ కాదు, చంపడమే. దీన్ని పెద్దగా మనం పరిశోధించాల్సిన అవసరం లేదు. మావోయిస్టు పార్టీ ఎప్పుడైనా సరే ఫలానా వ్యక్తిని శిక్షించండి అని అంటే వాళ్లకు మరణశిక్ష విధించండి అని అమలు చేయడం అని, మరణశిక్ష అమలు చేయడం అని. సో దీనికి సంబంధించి మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కానీ, అట్లాగే ఇంటెలిజెన్స్ వర్గాలకు అందిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కానీ వీళ్ళిద్దరికీ తప్పకుండా ప్రాణగండం ఉంది. మావోయిస్టు పార్టీ నుంచి వీళ్ళిద్దరికీ ప్రాణగండం ఉంది. ఎందుకంటే మల్లోజుల వేణుగోపాల్ అండ్ తక్కలపల్లి వాసుదేవరావు లొంగిపోయిన పద్ధతి అంటే ఆయుధాలతో సహా దాదాపు 310 మందికి పైగా ఈ మధ్యకాలంలోనే 2-3 రోజుల వ్యవధిలో లొంగిపోయిన సంగతి తెలుసు. అట్లాగే దాదాపు 200కు పైగా ఆయుధాలను ప్రభుత్వానికి సమర్పించిన సంగతి కూడా తెలుసు. 200కు పైగా. ఇందులో కనీసం AK-47 తుపాకులే 25కు పైగా ఉన్నాయి. AK-47 తుపాకులు, అలాగే 50కి పైగా ఇన్సాస్ ఇవన్నీ ఉన్నాయి. సో ఈ ఆయుధాలన్నీ కూడా అనేక సందర్భాల్లో పోలీసులు ఇతర భద్రతా దళాల పైన దాడి జరిపి స్వాధీనం చేసుకున్నవే. వివిధ సందర్భాల్లో అటాక్ చేసినప్పుడు, అంబుష్ చేసినప్పుడు అక్కడి నుంచి తుపాకులు స్వాధీనం చేసుకున్నవే, అంటే లూటీ చేసినవే. పోలీసుల నుంచి, భద్రతా బలగాల నుంచి లూటీ చేసిన ఆయుధాలు, స్వాధీనం చేసుకున్న ఆయుధాలు. ఈ ఆయుధాలను అంటే పార్టీకి సంబంధించిన ఆయుధాలుగా పార్టీ చెప్తోంది. నిజానికి మల్లోజుల వేణుగోపాల్ లొంగిపోవడానికి ముందు 22 పేజీల లేఖ, అట్లాగే మరికొన్ని ప్రకటనలు చేసిన సంగతి మనందరికీ గుర్తుంది. ఆ లేఖల్లో ఆయన మావోయిస్టు పార్టీకి సంబంధించిన ప్రస్తుత పరిస్థితిని, సాయుధ పోరాట పంధ విఫలమైందని రకరకాలుగా మావోయిస్ట్ పార్టీ లైన్ను వ్యతిరేకిస్తూ ఆయన మాట్లాడుతూ వచ్చాడు. సో ఆయన లొంగిపోవడానికి ముందే మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ ఆయనను హెచ్చరించింది, నువ్వు లొంగిపోతే లొంగిపో, కానీ ఆయుధాలు పార్టీకి ఇచ్చి లొంగిపో అని చెప్పింది. కానీ మావోయిస్ట్ పార్టీ ఆదేశాలు బేఖాతరు చేసి మల్లోజుల వేణుగోపాల్ లొంగిపోయాడు, ఆ తర్వాత ఆశన్న లొంగిపోయాడు. అయితే విషాదం ఏంటంటే వీళ్ళిద్దరు లొంగిపోయిన తర్వాత కూడా మరి వాళ్ళు ఏ పర్పస్తో బయటకు వచ్చారు? జనజీవన స్రవంతిలోకి రావడానికి వచ్చారు. సరే, భారత రాజ్యాంగానికి విలువనిచ్చి ఆ రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలని వాళ్ళు వచ్చారు. కానీ వాళ్ళ జీవితం ఇప్పుడు ప్రతి క్షణం నరకంగా ఉన్నట్టుగా మనకు కనబడుతోంది. వాళ్లకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు, కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు వాళ్లకు why category భద్రతను కల్పించారు. అట్లాగే వీళ్ళిద్దరికీ మల్లోజుల వేణుగోపాల్కు అండ్ ఆశన్నకు, తక్కెళ్ళపల్లి వాసుదేవరావుకు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ కూడా ఇచ్చారు. బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్లో అట్లాగే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అయితే సాయుధ బలగాలు ఉంటాయో సాయుధ బలగాల పహరాలో వాళ్ళు జీవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ మావోయిస్ట్ పార్టీ ఒకసారి హెచ్చరించిన తర్వాత అది ఎప్పుడో ఒకసారి ఏదో ఒక రూపంలో వాళ్ళు ఆ హెచ్చరికను అమలు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఒక టీంను కూడా మావోయిస్ట్ పార్టీ సెంట్రల్ కమిటీ ఏర్పాటు చేసినట్టు కొన్ని అనుమానాలు వస్తున్నాయి. కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు అప్రమత్తమయ్యాయి. అట్లాగే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ప్రభుత్వాలు కూడా అప్రమత్తమయ్యాయి. ఎప్పుడైనా సరే ఏదో ఒక క్షణంలో వీళ్ళిద్దరిపైన భారీ అటాక్ జరిగే అవకాశం ఉంది. అంటే ఎంతమంది సాయుధ బలగాల భద్రత మధ్య ఉన్నప్పటికీ వాళ్ళిద్దరినీ మావోయిస్ట్ పార్టీ విడిచిపెట్టే అవకాశం లేదని పోలీస్ వర్గాలే అంటున్నాయి. అయితే వీళ్ళిద్దరినీ కాపాడవలసిన అవసరం ఏమిటి కేంద్ర ప్రభుత్వానికి అనేది ఒక చర్చ. ఇక్కడే లాజిక్ ఉంది. మల్లోజుల వేణుగోపాల్కు, తక్కెళ్ళపల్లి వాసుదేవరావుకు 3-4 దశాబ్దాల పోరాట అనుభవం ఉంది. మావోయిస్ట్ పార్టీలో వాళ్ళ సీనియారిటీ ఉంది.
అందువల్ల వాళ్లకు ఆ పార్టీకి సంబంధించిన కదలికలు, ఆ పార్టీ వ్యూహాలు, ఎత్తుగడలు, అట్లాగే ఆ పార్టీ ఎటువంటి కార్యక్రమాలు రూపొందిస్తుంది అండ్ ఏ విధంగా వాటిని అమలు చేస్తుంది, ఆ పార్టీకి సంబంధించిన సైనిక సంపత్తి ఏమిటి, అంటే ఎన్ని ఆయుధాలు ఇంకా ఉన్నాయి, అట్లాగే ఆయుధ కర్మాగారాలు ఎన్ని ఉన్నాయి, మావోయిస్ట్ పార్టీకి సంబంధించి సొంత ఆయుధ ఫ్యాక్టరీస్ ఉన్నట్టుగా గతంలో కూడా కనుక్కున్నారు. అందువల్ల అటువంటి ఫ్యాక్టరీస్ ఇంకా ఎన్ని ఉన్నాయి అండ్ వాళ్ళ రహస్య స్థావరాలు ఏమిటి, అబూజ్మడ్ కాకుండా మరింకెక్కడైనా ఉన్నాయా? అబూజ్మడ్ ఒకటే ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ కంచుకోటగా మనందరికీ తెలుసు. కేంద్ర ప్రభుత్వం కూడా అబూజ్మడ్ను ఆల్రెడీ రౌండప్ చేసి ఉంచింది. సో మావోయిస్ట్ పార్టీ దగ్గర ఉన్న ఆయుధ సంపత్తి అనండి, వాళ్ళ వ్యూహాలు అనండి, లేకుంటే వాళ్ళకున్న నెట్వర్క్ ఏమిటి అని అనండి. సో ఇటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవాలంటే వీళ్ళిద్దరూ ప్రాణాలతో ఉండాలి. వీళ్ళిద్దరి నుంచి ఈ విషయాలన్నీ రాబట్టడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. సో 2026 మార్చి 31 లోగా మావోయిస్టు పార్టీని తుడిచిపెడతామని, మావోయిస్టు రహిత భారతదేశాన్ని మేము ఏర్పాటు చేస్తామని ఇటు కేంద్ర హోంమంత్రి amit shah, అటు ప్రధానమంత్రి మోడీ పదే పదే ప్రకటిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. సో ఇప్పుడు వేణుగోపాల్ అండ్ తక్కలపల్లి వాసుదేవరావు వీళ్ళిద్దరూ క్షేమంగా ఉంటేనే, ప్రాణాలతో ఉంటేనే తమకు మావోయిస్టు పార్టీకి సంబంధించిన రహస్య స్థావరాల గురించి, ఇతర అంశాల గురించి తమ తమ అంటే తమ బలగాలకు సమాచారం అందే అవకాశం ఉంటుందని కేంద్ర ప్రభుత్వం బలంగా అనుకుంటోంది. కనుక వీళ్లకు రక్షణ ఇచ్చే బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. అండ్ వీళ్ళిద్దరికి సంబంధించిన రక్షణ వ్యవహారాలు, భద్రత ఎంత కల్పించారు ఏమిటనే దాని గురించి కేంద్ర హోంమంత్రి amit shah స్వయంగా పర్యవేక్షిస్తున్నట్లు మనకు తెలుస్తోంది. విషాదం ఏంటంటే పాపం మల్లోజుల వేణుగోపాల్ కానీ లేకుంటే తక్కలపల్లి వాసుదేవరావు కానీ లొంగిపోయిన తర్వాత వాళ్ళు ఇప్పటికీ జనజీవన స్రవంతులకి రాలేకపోయారు. అంటే ప్రజల్లో లేరు వాళ్ళు. వాళ్ళ స్వగ్రామం ఇప్పుడు మల్లోజుల వేణుగోపాల్ స్వగ్రామం అయితే పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్, ఆయన పెద్దపల్లికి రాలేని పరిస్థితి. అండ్ తక్కలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న స్వగ్రామం వచ్చేసి ములుగు జిల్లా నర్సింగాపూర్, ఆయన నర్సింగాపూర్కు రాలేని పరిస్థితి, ఈయన పెద్దపల్లికి రాలేని పరిస్థితి. అంటే వాళ్ళు ఏదైతే ఊహించారో, వాళ్ళు ఏదైతే అనుకున్నారో అందుకు భిన్నమైన పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. వాళ్ళు ఏమనుకున్నారంటే మేము పార్టీని పెద్ద ఎత్తున దెబ్బ కొడుతున్నాము, మేము బయటకు వచ్చేస్తే ఇక పార్టీ లేదు అని కూడా వాళ్ళు ఊహించి ఉండొచ్చు.
సరే, పార్టీకి సంబంధించిన బలం ఎంత ఉంది, ఎన్ని బలగాలు ఉన్నాయి, ఎన్ని ఆయుధాలు ఉన్నాయి అనేది ఒక ఆస్పెక్ట్. అయితే ఇటువంటి వాళ్ళు అంటే విప్లవానికి ద్రోహం చేశారని వాళ్ళు ఆరోపిస్తున్నందున వాళ్లకు ఏదో రకంగా వాళ్లకు మరణశిక్ష విధించే విషయంలో మావోయిస్టు పార్టీ చాలా పట్టుదలగా ఉన్నట్టు. ఎందుకంటే మావోయిస్టు పార్టీని సైద్ధాంతికంగా దెబ్బ కొట్టారు. గతంలో లొంగిపోయిన వాళ్ళు ఎవరు ఈ పని చేయలేదు. తమ వ్యక్తిగత కారణాలతో, అనారోగ్య కారణాలతో, లేక ఇతరత్ర కారణాలతో లొంగిపోయారు తప్ప పార్టీ లైన్ను కంప్లీట్గా వ్యతిరేకించి అండ్ అంటే దాదాపు 5-6 నెలలుగా జరుగుతున్న వ్యవహారం ఇది. కనుక ఇప్పుడు వీళ్ళిద్దరినీ కాపాడుకునే బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన పడింది. Thank you very much.